భూభారతి చట్టం కీలకమైనటువంటి అంశాలు. ఈ భూభారతి చట్టం అనేది ధరణి స్థానంలో రావడం జరిగింది. మరి ఈ భూభారతి చట్టంలో ఉన్నటువంటి కీలకమైనటువంటి అంశాలు ఏమిటి అని అంటే, ROR act అని దీనికి పేరు పెట్టడం అనేది జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రైతులకు వారి యొక్క రికార్డులలో ఉన్నటువంటి ఏమైనా తప్పులు ఉన్నట్లయితే ఆ తప్పుల సవరణకు ఇక్కడ అవకాశం అనేది ఉంటుంది. రిజిస్ట్రేషన్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. మ్యూటేషన్ మార్పులు అనేటటువంటివి చేయడం జరుగుతూ ఉంటుంది. ఇంకా మన తెలంగాణ ప్రాంతంలో చాలా కాలంగా రైతులందరూ ఎదుర్కొంటున్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య పెండింగ్లో ఉన్నటువంటి సాదా బైనామా దరఖాస్తుల పరిష్కారం. సాదా బైనామా దరఖాస్తుల పరిష్కారం అనేది ఎలా జరుగుతుందంటే భూభారతి చట్టం ద్వారా మాత్రమే జరుగుతూ ఉంది. మరో సమస్య ఏంటంటే, వారసత్వంగా వచ్చినటువంటి భూములు మరొక తరం పేరు మీదికి బదిలీ కాకపోవడం అన్నమాట. ఇక్కడ కూడా వారసత్వము అనేటటువంటి వారసత్వంగా వచ్చినటువంటి భూములకు వేరే వాళ్ళ పేరు మీదికి మార్పిడి చేయడం అనేది జరుగుతూ ఉంది ఈ భూభారతి చట్టం ద్వారా. మరో కీలకమైన అంశం ఏంటంటే, మనకి ఇక్కడ ఈ భూభారతి చట్టం ద్వారా పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ పరిష్కారం చేసి నిజమైనటువంటి యజమానుదారులుగా చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. దీని ద్వారా ఏం జరుగుతూ ఉందంటే రీసర్వే చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి గ్రామాలలో ఉన్నటువంటి ప్రజలందరూ మీరు వారసత్వంగా ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం కావచ్చు, లేదా సాదా బైనామా ద్వారా వచ్చినటువంటి హక్కులను మీ పేరు మీదకి మార్పిడి చేసుకోవడం కావచ్చు, లేదా పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించుకోవడం అనేది కావచ్చు. ఈ సమస్యలన్నిటికీ మీకు పరిష్కారం కావాలంటే మండల ఆఫీస్కి వెళ్ళండి, లేదా మన గ్రామాలలో గవర్నమెంటు భూభారతి సమావేశాలను నిర్వహించడం అనేది జరుగుతూ ఉంది. భూభారతి సమావేశాలకు మీరు వెళ్ళినట్లయితే మీ సమస్యలన్నిటికీ పరిష్కారం అనేది దొరుకుతూ ఉంది. ఈ వీడియోని సాధ్యమైనంత వేరే వాళ్ళకు షేర్ చేయడం అనేది జరిగింది. లైక్ చేయండి, అదేవిధంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ భూభారతి చట్టానికి సంబంధించిన అనేకమైన విషయాలు మీకు ఇంకా కావాలి అని అనుకుంటే David sir polity classes అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అద్భుతమైనటువంటి సమాచారాన్ని మీకు ఇవ్వడం అనేది జరిగింది. All the best my dear students. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.